వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ పరిసర గ్రామాల్లో హైటెన్షన్ నెలకొంది. వరంగల్ నెక్కొండ హైవే ఐదు గ్రామాల రైతులు ఆందోళన చేపట్టారు. భూ సర్వే కోసం వచ్చిన అధికారులను రైతులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆర్డీఓ సత్యపాల్, రెవెన్యూ అధికారులతో రైతులకు వాగ్వాదం జరిగింది. ప్రభుత్వం న్యాయం చేయాలంటూ భూ నిర్వాసితులు ధర్నా చేశారు. పోలీసులు భారీగా మోహరించారు. నక్కలపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంట, గాడిపల్లి రైతులు ఆందోళన చేశారు. తమ ఊరికి వచ్చే రోడ్డుకి ప్రత్యామ్నాయ రోడ్డు కావాలని డిమాండ్ చేశారు. మార్కెట్ ధరకు తగినట్టుగా పరిహారం ఇస్తేనే భూములు ఇస్తామని తేల్చి చెప్పారు. వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ పరిసర గ్రామాల్లో హైటెన్షన్ నెలకొంది. వరంగల్ నెక్కొండ హైవే ఐదు గ్రామాల రైతులు ఆందోళన చేపట్టారు. భూ సర్వే కోసం వచ్చిన అధికారులను రైతులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆర్డీఓ సత్యపాల్, రెవెన్యూ అధికారులతో రైతులకు వాగ్వాదం జరిగింది. ప్రభుత్వం న్యాయం చేయాలంటూ భూ నిర్వాసితులు ధర్నా చేశారు. పోలీసులు భారీగా మోహరించారు. నక్కలపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంట, గాడిపల్లి రైతులు ఆందోళన చేశారు. తమ ఊరికి వచ్చే రోడ్డుకి ప్రత్యామ్నాయ రోడ్డు కావాలని డిమాండ్ చేశారు. మార్కెట్ ధరకు తగ్గట్టుగా పరిహారం ఇస్తేనే భూములు ఇస్తామని తేల్చి చెప్పారు.
మాకు పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమి భూమి ఇస్తామని చెప్పారు. పదహారు డబ్బులు పదహారు రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మీకు పొలం ఇస్తాం.
నా పేరు వేగప్రసాద్ అండి.
అంటే మీకు ఇప్పుడు భూమితులు భూస్థానం అన్నారంట కదా,
గుంటూరుపల్లి కావాలని ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఉంది జరుగుతుంది అని చెప్పి గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం.
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కట్టే రెండు భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని వాళ్ళే చెప్పారు. నవోదయ
ఆలోచన కోరిన తర్వాత జిఎంఆర్ సార్ ఒప్పందం అంటే నూట యాభై కిలోమీటర్ల కూడా మేము తీసుకున్నాము, ఖచ్చితంగా ఇవ్వడం
ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రసక్తి లేదంటున్నారు
కలర్ అంటున్నారు.
అంటున్నారు
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలుగా సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు.
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది.
మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులు లేకపోతే మార్కెట్ రేటు మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో ఇస్తామన్నారు.
కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ ఐదు కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి
ఏదో మరి ఏదో రిజిస్టర్.
నాలుగైదు కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మన రెండో రోజు పోయి కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అది అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారు ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయలేదు, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆగండి, ఆగండి, ఆగండి.
కోటి రూపాయలకి ఎకరం లెక్క బిడ్డలు ఉంటే కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేటు ఎంత రేటు ఉంటే అంత వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కు ల్యాండ్ మార్కెట్ పదహారు రేట్ ఏ రేట్ ఉందా
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి, మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి, అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న? ఇగోనా
అదొకటి చూడండి. మరి
వీడియో ఉంది కదా మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
మాకు ఐదు కోట్లు పరిహారం ఇవ్వాలా? మాకు మాకు పక్కాగా రోడ్డు.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
శ్వేత, వరంగల్ జిల్లా మామునూరులో మాత్రము నూతనంగా ఎయిర్పోర్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఏర్పాటు చేసింది. అయితే ఎయిర్పోర్ట్ కు సంబంధించిన భూ వివాదం మాత్రం ఇప్పుడు తెర మీద రావడం జరిగింది. గతంలో చూసుకుంటే ఇక్కడ సుమారు తొమ్మిది వందల యాభై ఎకరాలతోటి ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయడం జరిగింది. యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్ కు సంబంధించిన ఆ భూ వివాదం మళ్ళీ బయటకు రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ నూతనంగా ఏర్పాటు చేస్తున్న అంటే ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో మాత్రం కొంత భూమి అవసరం నేపథ్యంలో అక్కడ పరిసర ప్రాంతంలో నాలుగు గ్రామాల ప్రజల దగ్గర భూమి కొనుగోలు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్న రైతులు మాత్రం ఖచ్చితంగా మాకు ఎకరానికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తేనే మేము భూమి మీకు ఇస్తాము, అంతేకాకుండా మా గ్రామానికి వెళ్లే దారిలో ఖచ్చితంగా నేషనల్ హైవే దారి కల్పిస్తేనే మేము భూమిని ఇస్తామని మాత్రం వాళ్ళు నాలుగు గ్రామాల ప్రజలు రోడ్డుకి ధర్నా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా హైదరాబాద్ తర్వాత వరంగల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వరంగల్లో మళ్లీ మామునూరులో మరోసారి ఏర్పాటు కోసం మాత్రం కసరత్తు చేసిన నేపథ్యంలో మాత్రం నాలుగు గ్రామాల ప్రజలు మాత్రం గతంలో చూసుకోవచ్చు. అక్కడ ఉన్న భూములు పోతున్న రైతులు కానీ అలాగే ఆ నష్టపరిహారం కట్టిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఎకరానికి ఐదు కోట్లు ఇస్తేనే మేము మీకు భూములు ఇస్తాము, లేని పక్షాన మాత్రం మేము భూములు లేదంటే మాత్రము గత మూడేళ్ళుగా రైతులు రోడ్డుకి ధర్నా చేస్తున్న పరిస్థితి లేకుండా కూర్చుంటారు.
మరి ఇప్పుడు రైతుల డిమాండ్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి సుధాకర్?
ఎయిర్పోర్ట్ చుట్టూ పరిసర ప్రాంతాల నాలుగు గ్రామాల ప్రజలు జాతీయ రహదారి ఎక్కేసి ధర్నా రాస్తారోకో చేస్తున్నారు. సంఘటన స్థలానికి మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తుగా అధికారులు పోలీస్ బృందం అక్కడ పంపించి రైతులను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ రోజు కూడా మళ్ళీ సార్ మరొకసారి ఆ గొడవ ప్రారంభమైంది. అక్కడికి ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. ఆడికి వెళ్ళిన తర్వాత రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ రైతులు మాత్రం అసలే మీరు మాకు ఎకరానికి ఐదు కోట్లు ఇస్తేనే మీ భూములు ఇస్తాము, అంతేకాకుండా ఈ ఎయిర్పోర్ట్ పక్కన నుంచి మా గ్రామానికి వెళ్ళే దారికి నేషనల్ హైవే ఏర్పాటు చేయాలి, మేము భూములు కోల్పోతే మాకు వేరే మాత్రం భూములు ఇస్తామని చెప్పారు. కానీ ఆ భూములు సాగుకు పనిచేస్తుందా లేదా మాకు తెలియదు. కాబట్టి సాగుకు పనిచేసే భూములు మాకు ఇవ్వాలి, భూమి కోల్పోయిన వారికి ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలు ఎకరానికి కట్టిస్తే మేము భూములు ఇస్తామంటే మాత్రం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు అక్కడ అధికారులు గొడవ జరుగుతారనే ఉద్దేశంతో మాత్రం ముందస్తుగానే పోలీస్ శాఖ అక్కడికి వెళ్ళడం జరిగింది. పోలీసులు ఇటు రైతులు ఎంత శాంతింపజేసే ప్రయత్నం చేసినా కూడా రైతుల వద్ద ఎవరు శాంతి కావట్లేదు. ఖచ్చితంగా మాకు అనుకున్నట్టు మాకు భూములకు డబ్బులు చెల్లిస్తేనే మేము భూములు భూములు ఇస్తాము, లేని పక్షాన మేము భూములు కంటే మాత్రం రైతులు ఆందోళన చేస్తున్నారు.
సుధాకర్, రైతుల డిమాండ్ల పైన అధికారులు కానీ పోలీసులు కానీ ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రస్తుతం చూసుకుంటే మాత్రం రైతులు ఒకటే మాట అంటున్నారు. గతంలో అంటే సుమారు యాభై సంవత్సరాల క్రితం క్రితం వరకు మాత్రం అక్కడ ఎయిర్పోర్ట్ కొనసాగింది. దాని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఎయిర్పోర్ట్ బంద్ కావడం. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత హైదరాబాద్ తరహాలో వరంగల్ కూడా రెండో రాజధానిగా పేరు దాచింది. వరంగల్ కు అభివృద్ధి దిశ ముందుకెళ్ళాలంటే మాత్రం మామునూరు మళ్ళీ ఎయిర్పోర్ట్ ను పునర్నిర్మాణం చేపట్టాల ఉద్దేశంతో మాత్రం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొన్ని నిధులు విడుదల చేయడం జరిగింది. ఈ నిధుల బాగా రెండు వందల ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. దానికి సంబంధించిన భూముల పరిశీలన, దాని అభివృద్ధి కోసం ఎటు చేస్తే మాత్రం ముప్పై నెలల కాల వ్యవధిలో మళ్ళీ కంపెనీ ఎయిర్పోర్ట్ ప్రారంభించే ఉద్దేశంతో మాత్రం నిధులు కేటాయించారు. అయితే ఇప్పుడు చూసుకుంటే భూముల్లో కొంత తక్కువ పడడం మాత్రం పక్కన ఉన్న రైతుల దగ్గర భూములు కొనుగోలు చేసే తక్కువ మాత్రం సుమారు రెండు వందల యాభై ఎకరాల భూమి కొనుగోలు చేయాల్సి ఉంది. ఈ భూముల కొనుగోలు విషయంలో ఇటు అధికారులకు ఇటు రైతులకు ఇది ఒక తీవ్ర వాగ్వాదం కొనసాగుతుంది అనుకోవచ్చు. ఏదేమైనా రైతుల వద్ద ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలు ఎకరానికి ఇస్తే భూములు ఇస్తామని చెప్పి రైతులు, లేదు ఇక్కడ ప్రభుత్వం ఏ ధర కట్టిస్తుందో ఆ ధరకి మేము కొనుగోలు చేస్తామని చెప్పి అధికారులు. సో వీరిద్దరు మాత్రం మాట మాత్రం తీవ్ర స్థాయికి పోతుంది అనుకోవచ్చు. కానీ పోలీసులు మాత్రం ఇటు రైతులను ఇటు అధికారులను సమేతంగా ఒక తీసుకొచ్చి సమిష్టిగా తీసుకొచ్చి మాత్రము శాంతంగా వాళ్ళ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రైతులు మాత్రం ఖచ్చితంగా ఐదు కోట్ల రూపాయలు ఇస్తానే మేము భూములు ఇస్తామని మాత్రం కరాఖండిగా చెప్పడం జరుగుతుంది అనుకోవచ్చు.
Okay, thank you Sudhakar.